ఆరోగ్యము. భరించలేని వ్యాధులతో బాధపడుతూ స్వామివారిని ప్రార్థించినప్పుడు అట్టి వారి బాధను స్వామివారు తన శరీరంపైకి తీసుకుని తానే అనుభవించి ఆ భక్తుని బాధ తీర్చేవారు. స్వామివారికి ఎదుట స్వామివారికి ఎదుట నిలబడిన వారి కష్టాలను, అనారోగ్యాలను తమలోనికి తీసుకునే వరాన్ని వారి గురువులు ఇచ్చారు. తమ శరీరాన్ని సాధనంగా వినియోగించి స్వామివారు ఎంతో మందికి ఆరోగ్యం చేకూర్చినారు. ఎవరైనా ఆరోగ్య విషయమై అడిగినప్పుడు సాధారణంగా రక్త మూత్ర ప్ర పరీక్షలు చేయించుకొని డాక్టరునకు చూపించుకుని ఆయన ఇచ్చిన మందులు మృంగమనేవారు. ఇక్కడ ఒక సందేహం కలగవచ్చు. పై చెప్పినవన్నీ చేస్తే స్వామిని అడగవలసిన అవసరం ఏముంది? స్వామిని అడిగి ఆయన మాట ప్రకారం నడుచుకున్నప్పుడు మనకు ఆయన వాక్కు మీద గురి ఉన్నదని తెలుస్తుంది. స్వామి ఆశీస్సులు తీసుకుని ఆ పని చేసిన వారి అనుభవం వేరు. కొన్ని సందర్భాలలో అడిగిన వారి శరీరంలో ఉన్న రుగ్మతులు వైద్య పరీక్షలు చేయించుకోక ముందే ఖచ్చితంగా చెప్పారు. కావలి శ్రీ సి సూర్యప్రకాశరావు గారు తరచూ కుటుంబ సమేతంగా దర్గాకు పోయి శ్రీ స్వామి దంపతుల ఆశీస్సులు పొంది వచ్చేవారు. వారు ఇప్పుడు ఎప్పుడు ఏది ఇచ్చినా స్వీకరించక, మీరు తింటే నేను తిన్నట్లే, మీరు తిన్నవన్నీ నా పొట్టలోనే ఉన్నాయి, కాబట్టి ఇవి అన్నీ అందరికీ పంచి మీరు తినండి అనేవారు. అంతేకాక వారు క్యారియర్ మూత తీయకముందే అవి ఏమిటో చెప్పేవారు. ఆ విధంగా వారి సర్వజ్ఞత్వం వెల్లడయ్యేది. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టులో సూర్యప్రకాశరావు గారికి మలేరియా వ్యాధి వచ్చింది. ఇరవై ఒక రోజులకు కూడా తిరుగుముఖం పట్టలేదు. మందులు ఎక్కువగా వాడవలసి రావటంతో భరించలేని బాధగా ఉండేది. ఈ రోసిన్ రోసోచిన్ మాత్రలు వేసుకున్నప్పుడు ఆయన కడుపులో అగ్నిగోళాలు తగి తిరిగినంత మంటగా ఉండేది. ఇరవై ఆరవ తేదీ సాయంకాలం ఆ బాధ భరించలేక ఆయన మానసికంగా శ్రీ స్వామివారితో ఇలా చెప్పుకున్నారు. మేము మీ దగ్గరకు వచ్చినప్పుడల్లా మేము తింటున్నవన్నీ మీలోకి చేరుతున్నట్లు చెప్పారు కదా! ఇప్పుడు నేను మృంగుతున్న రోసోచిన్ మాత్రలు కూడా మీ పొట్టలోకి చేరుతున్నాయా? చేరితే వాటి ప్రభావం మీ మీద చూపటం లేదా? నా ప్రారబ్ధం కొద్దీ నేను అనుభవిస్తున్న ఈ బాధను మీరు కూడా అనుభవించి తగ్గించవచ్చు కదా అని అనుకుని కళ్ళు మూసుకున్నారు. పది నిమిషాలలో ఒళ్ళంతా చెమట పోసి జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. దాని తర్వాత ఇక జ్వరం రాలేదు. ఒక వారం తరువాత కావలికి శ్రీ స్వామివారిని ఆహ్వానించేందుకు మిత్రులతో సూర్యప్రకాశరావు గారు నీలకంఠరావుపేటకు వెళ్ళారు. ఆయనకి జ్వరం వచ్చిన విషయం శ్రీ స్వామివారికి చెప్పబోతుంటే స్వామి కృష్ణారెడ్డి గారిని పిలిచి క్రితం వారం జరిగిన సంగతి చెప్పమన్నారు. కృష్ణారెడ్డి గారు ఇలా చెప్పారు. పోయిన వారం శ్రీ స్వామివారికి అమ్మయ్య గారికి జ్వరం తీవ్రంగా వచ్చింది. చాలా బాధపడ్డారు. మాత్రలు వేసుకోమంటే ఉండరా, ఇప్పటికే కడుపు నిండా మాత్రలు వేసి ఉన్నారు అని చెప్పి మందు తీసుకోలేదు. ఆ రాత్రికి జ్వరం తగ్గిపోయింది. మరుసటి రోజు మామూలుగా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పారు. చిత్రమేమంటే సూర్యప్రకాశరావు గారికి జ్వరం తగ్గిన సమయంలోనే శ్రీ స్వామివారు అమ్మయ్య గారు జ్వరాన పడ్డారు. సూర్యప్రకాశరావు గారి స్మరణ మాత్రం చేత క్షణకాలంలో స్వామి ఆయన జ్వరాన్ని తమ శరీరం మీదకు తీసుకొని ఆయన బాధను తీర్చారు. సాయి అష్టోత్తరంలో స్మరణ మాత్ర సంతుష్టాయ నమః అనే నామం ఈ సందర్భంగా రూఢి అవుతుంది. ఎంతో దూరంలో ఉన్న నా ప్రార్థన విన్నారంటే వారు సర్వవ్యాపకులై ఉండాలి. నా జబ్బును తన శరీరంపైకి తీసుకున్నారంటే సర్వసమర్థులని అర్థం. హైదరాబాదు నుండి శ్రీ పెసల సుబ్బరామయ్య గారి మిత్రుని అనుభవం. ఒకసారి నా భార్య ఆరోగ్య విషయం అడగాలని దర్గా స్వామివారి దర్శనార్థం వెళ్ళాను. నేను వారికి నమస్కారం చేయగానే తమ ఎడమ చేత్తో కుడి చేతి జబ్బ మీద కొట్టుకుంటున్నారు. నేను నా భార్య ఆరోగ్య విషయమై వారికి చెప్ప చెప్పనే లేదు. నేను మాట్లాడక ముందే వారన్నారు, నేను నీ భార్యకు నొప్పి ఉండే చోట కొడుతున్నాను, తగ్గిపోతుందిలే అన్నారు. నేను నోరు తెరచి అడగక ముందే స్వామివారు విషయాన్ని గ్రహించి అనుగ్రహించినారు. అనతి కాలంలో నా భార్య నొప్పి నుండి విముక్తి పొందింది. వారు సర్వజ్ఞులని, సర్వసమర్థులని ఈ అనుభవం ద్వారా నిస్సందేహంగా తెలు తెలుసుకున్నాను. దమ్మపేట నుండి ముత్తా సత్యనారాయణ గారి అబ్బాయి పుల్లారావుకు కాలు మీద పుండు వచ్చి వి నీరు చీము పుట్టాయి. రెండు వేల రెండులో ముప్పై వేల రూపాయల ఖర్చుతో ఆపరేషన్ చేయించినా తగ్గలేదు. ప్రతి నెల విజయవాడ ఆసుపత్రిలో రెగ్యులర్గా చెకప్ చేయిస్తున్నారు. ప్రతి నెల వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినా వ్యాధి తగ్గలేదు. దర్గా స్వామి భక్తుడు మోహన్ గారితో గారు వారితో స్వామి ఫోటో పెట్టుకుని ప్రతిరోజు ప్రదక్షిణలు చేయండి, వ్యాధి తగ్గాక స్వామి దర్శనానికి వెళ్ళమని చెప్పారు. ప్రదక్షిణలు నాలుగైదు రోజులు చేసేసరికి బాధ, వాపు చాలా వరకు తగ్గిపోయాయి. రెండు మాసాల పాటు ప్రదక్షిణలు చేసిన తర్వాత స్వామి దర్శనానికి వెళ్ళారు. ఏమిటి నీ బాధ అని స్వామివారు అడిగారు. మీ ఫోటో పెట్టి ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టిన తర్వాత బాధ తగ్గింది. ఇప్పుడు కొంచెం వాపు ఉంది. అది కూడా తగ్గిస్తారని మీ దగ్గరకు వచ్చామని సత్యనారాయణ గారు చెప్పారు. స్వామి పుల్లారావు కాలు చూసి, ఇంతకు ముందు ఆపరేషన్ చేయించారు, అది సక్సెస్ కాలేదు, మళ్ళీ ఆపరేషన్ చేయాలి అని అన్నారు. ఇంతకు ముందే ముప్పై వేల రూపాయలు ఖర్చు అయ్యింది, మరలా అంత ఖర్చు పెట్టలేము అని ముగ్గురు కాళ్ళ మీద పడి ఏడ్చారు. ఈ రోజు రాత్రి దర్గాల దగ్గర నిద్ర చేయండి, రేపు చూస్తాము అని చెప్ప స్వామి అన్నారు. తర్వాత రోజు సత్యనారాయణ గారితో, మీ అబ్బాయికి వ్యాధి తీసేశాను, ఆపరేషన్ అవసరం లేదు, హైదరాబాదులో నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ ఇచ్చే అప ఆయింట్మెంట్ రాయమని చెప్పారు. ఇరవై రోజుల తర్వాత నిమ్స్లో చెకప్ చేయిస్తే ఆపరేషన్ చేయాలి, ఇరవై వేలు రూపాయలు తీసుకురమ్మని చెప్పి పది రోజులు ఉండేటట్లుగా రమ్మన్నారు. ఈ విషయం మోహన్ రావు మోహన్ గారికి చెప్పి స్వామిని అడగమని చెప్పారు. ఆ విషయం చెబితే స్వామివారు, అక్కడ ఏముందని ఆపరేషన్ చేస్తారు, ఆపరేషన్ అవసరం లేదు, వాళ్ళే తర్వాత ఆశ్రమానికి వస్తారు అని చెప్పారు. మోహన్ గారు స్వామి చెప్పిన మాటలు చెప్పి, మీరు భయపడవలసిన అవసరం లేదు, డబ్బులు తీసుకుని వెళ్ళండి, ఆ పైన స్వామి చూసుకుంటారు అని చెప్పారు. హైదరాబాద్ ఆసుపత్రిలో అడ్మిట్ చేసిన తర్వాత ఆపరేషన్ థియేటర్లో స్వామి ఫోటో పెట్టి సర్వ బాధ్యతలు నీవేనని చెప్పి ఏడ్చారు. డాక్టర్లు పరీక్ష చేసి జబ్బు లేదు, అందువలన ఒక రోజు నుండి అవసరమైతే రేపు చూసి ఆపరేషన్ చేద్దాము అన్నారు. ఆ తర్వాత రోజు కూడా ఆ వ్యాధి లక్షణాలు కనపడలేదు. తర్వాత కేరళ డాక్టరును కూడా పిలిపించి చూపించారు. ఆయన పరీక్ష చేసి ఏమీ లేదు, ఆపరేషన్ అక్కర్లేదు అన్నారు. అపాయింట్మెంటు మాత్రలు ఇచ్చి పంపారు. ఆయింట్మెంటు మాత్రలు ఇచ్చి పంపారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత విజయదశమికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి దర్గాస్వామి దర్శనానికి వెళ్ళారు. స్వామి వీరిని చూచి, ఒరేయ్ సతీ, ఏముందని ఆపరేషన్ చేస్తాడ్రా డాక్టరు అని ఆ సంగతంతా భక్తులకు చెప్పి అంతా దైవలీల అని పరమాత్మ లీల అని చెప్పారు. సిద్ధేశ్వరం గారు కడప జిల్లా లక్కిరెడ్డిపల్లెలో ఉపాధ్యాయుడుగా పనిచేస్తున్నారు. రెండు వేలవ సంవత్సరంలో వారి పెద్దబ్బాయి శశిధర్కు మోకాల క్రింద పిక్కల్లో నొప్పులు వచ్చి నిలబడలేక నడవలేకపోయేవాడు. పద్మాసనంలో కూర్చోలేడు. కాళ్ళు ఎడమ ఎడంగా పెట్టుకుని కూర్చోవాలి లేదా పడుకోవాలి. కర్నూలు, తిరుపతి, స్విమ్స్, హైదరాబాదు నిమ్స్ ఆసుపత్రులలో చే చూపిస్తే అన్ని చోట్ల రిపోర్టులో ఏమీ కారణం కనపడలేదు. నలభై వేల రూపాయలు దాకా ఖర్చు అయింది. పిల్లవాడికి నొప్పులు అలానే ఉన్నాయి. ఆ సమయంలో ఆయన స్కూలు సీనియర్ అసిస్టెంట్ వరలక్ష్మి గారికి మాటల సందర్భంలో పిల్లవాడి విషయం చెబితే ఆమె చాలా ప్రోద్బలం చేసి దర్గాస్వామి దర్శనానికి వెళ్ళేటట్లు చేసింది. సిద్ధేశ్వరం గారు పిల్లవాడిని తీసుకుని ఆశ్రమానికి వెళ్ళే సమయానికి ద స్వామి దర్గాల దగ్గర దీపాలు పెడుతున్నారు. తర్వాత వారిని పిలిస్తే వారు చేసిన ప్రయత్నాలన్నీ చెప్పి మీ ఆశీస్సుల కోసం వచ్చామని చెప్పారు. అప్పుడు స్వామి, ఇదేముంది లేరా, పోతుంది పో, దర్గాల చుట్టూ ఒక చుట్టూ వేయమను అన్నారు. వార వారి అబ్బాయి నిల నిలబడలేకపోతే ఆయన వారి అన్నయ్య ఆ పట్టుకొని త్రిప్పుతుంటే స్వామి అరచి, వదలరా వాడిని, తిరుగుతాడు వాడు అని అన్నారు. సిద్ధేశ్వరం గారి అన్న వదిలినా ఆయన వదలకుండా ఒక చుట్టూ త్రిప్పుకొని వచ్చారు. అక్కడ ఉన్న చిన్న పుల్ల అతనికిచ్చి, అరేయ్ పుల్ల ఇవ్వరా, దానితో తిరిగి తిరిగేస్తాడు అన్నాడు. ఆ పుల్ల తీసుకుని రెండవ చుట్టు తిరుగు తిరుగుకొని వచ్చాడు. అప్పటికి ఓ మాదిరిగా నడవగలిగాడు. మూడవ చుట్టూ తిరిగేసరికి మామూలుగా తిరగగలిగాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ జబ్బు చేసి వచ్చిన తను ఇతనేనా అని ఆశ్చర్యపోయారు. అప్పుడు స్వామివారు నలభై రోజులు దర్గా వద్ద ఉండి సేవ చేసుకోమన్నారు. స్వామి చెప్పిన మాట ప్రకారం వారు అలాగే చేశారు. అప్పటి నుండి ఏ ఇబ్బంది లేదు. శశిధర్ ఇప్పుడు ఇంజనీరింగ్ విద్య పూర్తి చేశాడు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో సిద్ధేశ్వరం గారి అన్నయ్యకు తిరుపతి స్విమ్స్ హాస్పిటల్లో పరీక్ష చేయిస్తే హెచ్విఎస్ పాజిటివ్ పచ్చకామెర్లు అని వచ్చింది. ప్రఖ్యాత డాక్టరు కృష్ణమోహన్ గారు వారి అన్నయ్య రిపోర్టు చే చూసి పచ్చకామెర్లు చివరి స్టేజీ అని చెప్పి లివర్ మార్చటానికి వీలు కాదు కాబట్టి ప్రాణాలు పోతాయని చెప్పారు. నామమాత్రంగా మందులు ఇచ్చారు. ఇంత జ ఇంత జరిగినా స్వామికి చెప్పలేదు. డాక్టర్ల వలన కాలేదని సిద్ధేశ్వరం గారు స్వామి దగ్గరికి వెళ్ళి పన్నెండు గంటలకి మధ్యాహ్న హారతికి హాజరయ్యారు. స్వామి హారతి తర్వాత స్వామి తీర్థం ఇస్తూ వారి అన్నయ్య తీర్థం తీసుకునేటప్పుడు స్వామి ఆయనతో పోయింది పోరా నీ కర్మ అన్నారు. స్వామికి జరిగిన విషయం చెబితే నేను చెప్పినా కదరా బాబా దగ్గర పోయింది పో ఏం లేదు అని అన్నారు స్వామి. డాక్టర్లు ఇచ్చిన మందులు పదహైదు రోజులు వాడి తర్వాత స్విమ్స్ ఆసుపత్రికి చెకప్ కోసం వెళితే రిపోర్టులో పచ్చకామెర్లు వ్యాధి లక్షణాలు ఏమీ కనపడలేదు. కృష్ణమోహన్ గారు రిపోర్టులు చూసి ఆశ్చర్యపోయి మరలా ఆయన స్వయంగా ల్యాబులో పరీక్ష చేశాడు. మరలా ఏమీ వ్యాధి లక్షణాలు లేకపోయేసరికి తనతో పాటు పనిచేసే డాక్టర్లకు పదహైదు రోజుల క్రితం రిపోర్టులు ఇప్పటి రిపోర్టులు చూపించేసరికి వాళ్ళెంతో ఆశ్చర్యపోయారు. ఇదంతా దర్గాస్వామి దయ వలన జరిగిందని విని స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటున్నాడని డాక్టర్ కృష్ణమోహన్ గారు చెప్పారు. తర్వాత కూడా సిద్ధేశ్వరం గారి అన్నయ్యకు ఏమీ ఇబ్బంది లేదు. ఇప్పటికీ ఆరోగ్యంగా వ్యవసాయం చేసుకుంటున్నాడు. వారి అన్నయ్య కొడుకుకి నవంబర్ నెలలో ఉద్యోగం వస్తుందని స్వామి చెప్పారు. నవంబర్లో స్వామి చెప్పినట్టుగా అతనికి టీసీఎస్ అనే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది.